అంతర్జాతీయ కుమార్తెల దినోత్సవ శుభాకాంక్షలతో రచన Challa Sivareddy గారు, గానం కెవి మహీధర్, అనంతపురం. కూతురున్న ఇంట గొప్ప మనశ్శాంతి కలుగునన్న మాట కనగ నిజము. నడిమి గృహమున తను నడయాడ ధనలక్ష్మి ఇంట నిలుచుననుట కినుడు సాక్షి. పెళ్లి కాని వరకు ఇల్లంత తానౌచు అమ్మ నాన్న పనుల కండనుండు మెట్టినింటికేగి పుట్టింటి బాగోగు తప్పకుండా నరయు తల్లి తాను. గుండె మీద తాను కుంపటియను మాట పాత మాట సుమ్ము. పని తాను కొడుకు కన్న మిన్న కోరిన లక్ష్యము చేరు చేవయున్న చిరుతె తనయ. చదువుకున్న పుత్రి పదవుల సాధించే అన్న తమ్ము కన్న మిన్నయనగా దూసుకొనుచుపోయే దూరదృష్టి కలిగి నేల నుండి ఎగిచి నింగినంటే బాధవలదు మనకు భారమౌ తనయని చదువు నాపకుండ సాగిపోవా తిరుగులేదు తనకు పరువు ప్రతిష్టల పుట్టి మెట్టి నింట పొంగు సిరులు. ఊ.